ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 5 ఫిబ్రవరి 2026. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మిమ్మల్ని రావణ రాజ్యం నుండి ముక్తులుగా చేసి సద్గతిని ఇచ్చుటకు, నరకవాసులను స్వర్గవాసులుగా తయారు చేయుటకు తండ్రి వచ్చారు. ప్రశ్న: భారత్వాసి పిల్లలైన మీకు తండ్రి ఏ ఏ స్మృతులను కలిగించారు? జవాబు: ఓ భారతవాసి పిల్లలు, మీరు స్వర్గవాసులుగా ఉండేవారు. నేటికి 5000 సంవత్సరాల క్రితం భారతదేశం స్వర్గంగా ఉండేది. బంగారు వజ్రాల భవనాలు ఉండేవి. మీరు విశ్వమంతటికి రాజులుగా ఉండేవారు. భూమి ఆకాశము అన్నీ మీవిగా ఉండేవి. భారతదేశం శివబాబా స్థాపించిన శివాలయంగా ఉండేది. అక్కడ పవిత్రత ఉండేది. ఇప్పుడు మళ్ళీ అటువంటి భారతదేశం తయారవ్వనున్నదని పిల్లలైన మనకు తండ్రి స్మృతిని కలిగించారు. పాట: నయనహీనులకు దారి చూపండి ప్రభు. ఓం శాంతి. మధురమైన ఆత్మీక పిల్లలు ఈ పాట విన్నారు. ఇలా ఎవరన్నారు? ఆత్మీక తండ్రి అన్నారు. ఆత్మల తండ్రిని ఆత్మీక పిల్లలు ఓ బాబా అని అంటున్నారు. వారిని ఈశ్వరుడు అని కూడా అంటారు, తండ్రి అని కూడా అంటారు. ఎటువంటి పిత? పరం పిత. ఎందుకంటే ఇద్దరు తండ్రులు ఉన్నారు. ఒకరు లౌకిక తండ్రి, రెండోవారు పారలౌకిక తండ్రి. లౌకిక తండ్రి పిల్లలు పారలౌకిక తండ్రిని ఓ తండ్రి అని పిలుస్తున్నారు. అయితే మరి బాబా పేరేమిటి? శివ. వారు నిరాకారులుగా పూజింపబడుతున్నారు. వారిని సుప్రీం ఫాదర్ అని కూడా అంటారు. లౌకిక తండ్రిని సుప్రీం అని అనరు. ఉన్నతాతి ఉన్నతమైన వారు సర్వాత్మల తండ్రి ఒకరు మాత్రమే. జీవాత్మలందరూ ఆ తండ్రిని స్మృతి చేస్తారు. మన తండ్రి ఎవరు అని కూడా ఆత్మలందరూ మర్చిపోయారు. ఓ గాడ్ ఫాదర్ అని పిలుస్తారు. నయనహీనులైన మాకు కనులు ఇస్తే మా తండ్రిని తెలుసుకోగలము, గుర్తించగలము అని అంటారు. భక్తి మార్గపు దెబ్బల నుండి విడిపించండి అని పిలుస్తారు. సద్గతి కొరకు మూడో నేత్రాన్ని పొందేందుకు తండ్రిని కలుసుకునేందుకు పిలుస్తారు. ఎందుకంటే కల్పకల్పం తండ్రే భారతదేశంలో వచ్చి భారతదేశాన్ని స్వర్గంగా చేస్తారు. ఇప్పుడు ఇది కలియుగం. కలియుగం తర్వాత సత్యుగం వస్తుంది. ఇది పురుషోత్తమ సంగం యుగం. అనంతమైన తండ్రి వచ్చి ఎవరైతే పతిత భ్రష్టాచారులుగా అయ్యారో వారిని పురుషోత్తములుగా చేస్తారు. ఈ లక్ష్మీనారాయణులు పురుషోత్తమ భారతదేశంలో ఉండేవారు. లక్ష్మీనారాయణుల వంశస్థుల రాజ్యం ఉండేది.
నేటి నుండి 5000 సంవత్సరాల క్రితం సత్యుగంలో శ్రీ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. దీనిని పిల్లలకు స్మృతినిప్పిస్తున్నారు. భారతవాసులైన మీరు 5000 సంవత్సరాల క్రితం స్వర్గవాసులుగా ఉండేవారు. ఇప్పుడైతే అందరూ నరకవాసులుగా ఉన్నారు. 5000 సంవత్సరాల క్రితం భారతదేశం స్వర్గంగా ఉండేది. భారతదేశానికి చాలా గొప్ప మహిమ ఉండేది. బంగారు వజ్రాల భవనాలు ఉండేవి. ఇప్పుడు వేవీ లేవు. ఆ సమయంలో సూర్యవంశీల ధర్మం తప్ప మరే ఇతర ధర్మం లేదు. చంద్రవంశీలు కూడా తర్వాత వస్తారు. మీరు సూర్యవంశానికి చెందినవారని తండ్రి తెలిపిస్తున్నారు. ఇప్పటి వరకు ఈ లక్ష్మీనారాయణల మందిరాలను నిర్మిస్తూనే ఉన్నారు. కానీ లక్ష్మీనారాయణల రాజ్యం ఎప్పుడుండేదో, వారు ఆ రాజ్యాన్ని ఎలా పొందారో ఎవరికీ తెలియదు. పూజిస్తారు, కానీ వారి గురించి తెలియదు. కావున ఇది అంధవిశ్వాసం కదా. శివుణ్ణి పూజిస్తారు, లక్ష్మీనారాయణను పూజిస్తారు, కానీ వారి జీవిత చరిత్ర కూడా తెలియదు. మేము పతితమయ్యాము. పతితులైన మమ్మల్ని పావనంగా చేసే బాబా మీరు రండి, వచ్చి దుఃఖం నుండి, రావణ రాజ్యం నుండి విడిపించి స్వతంత్రులుగా చేయండి అని ఇప్పుడు భారతవాసులు స్వయంగా అంటున్నారు. తండ్రి వచ్చి అందర్నీ విముక్తులుగా చేస్తారు. సత్యుగంలో ఒకే రాజ్యం ఉండేదని పిల్లలకు తెలుసు. బాపూజీ కూడా మాకు మరలా రామరాజ్యం కావాలని అనేవారు. పతితమైపోయిన గృహస్థ ధర్మం మళ్ళీ పావనంగా అవ్వాలి. మనం స్వర్గవాసులుగా అవ్వాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు నరకవాసుల స్థితి ఎలా ఉందో చూస్తున్నారు కదా. దీనిని నరకమని, రాక్షస ప్రపంచమని అంటారు. ఇదే భారతదేశం దైవీ ప్రపంచంగా ఉండేది. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. మీరు 84 జన్మలు తీసుకున్నారు, 84 లక్షలు కాదు. తండ్రి తెలుపుతున్నారు, అసలు మీరు శాంతిధామంలో నివసించేవారు. మీరు ఇక్కడకు పాత్ర చేసేందుకు వస్తారు. 84 జన్మల పాత్ర చేశారు. పునర్జన్మ అయితే తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది కదా. 84 పునర్జన్మలు ఉంటాయి. పిల్లలైన మీకు అనంతమైన వారసత్వం ఇచ్చేందుకు అనంతమైన తండ్రి వచ్చారు. తండ్రి పిల్లలైన మీతో మాట్లాడుతున్నారు. ఇతర సత్సంగాలలో మనుషులు మనుషులకు భక్తి మార్గపు మాటలు వినిపిస్తారు. అర్ధకల్పం భారతదేశం స్వర్గంగా ఉండేది. అప్పుడు పతితులు ఒక్కరు కూడా లేరు. ఇప్పుడేమో ఒక్కరు కూడా పావనంగా లేరు. ఇది అయిందే పతిత ప్రపంచం. గీతలో కృష్ణ భగవాను వాచ అని రాసేశారు. అతను గీతను వినిపించలేదు. వీరికి తమ ధర్మశాస్త్రం గురించి కూడా తెలియదు. తమ ధర్మాన్ని కూడా మర్చిపోయారు. హిందూ అనేది ధర్మం కాదు.
ముఖ్యమైన ధర్మాలు 4. మొదటిది ఆది సనాతన దేవీ దేవతా ధర్మం. సూర్యవంశం, చంద్రవంశం రెండింటినీ కలిపి దేవీ దేవతా ధర్మం, దైవీ రాజ్యమని అంటారు. అక్కడ దుఃఖమనే పేరు కూడా లేదు. 21 జన్మలు మీరు సుఖధామంలో ఉండేవారు. ఆ తర్వాత రావణ రాజ్యం, భక్తి మార్గం ప్రారంభమవుతుంది. భక్తి మార్గం అంటే క్రిందకి దిగేది. భక్తి అనేది రాత్రి, జ్ఞానం అనేది పగలు. ఇప్పుడు ఉండేది గాఢ అంధకార రాత్రి. శివ జయంతి, శివరాత్రి అనే 2 పదాలు ఉన్నాయి. శివబాబా ఎప్పుడు వస్తారు? రాత్రి అయినప్పుడు వస్తారు. భారతవాసులు గాఢ అంధకారంలోకి వచ్చినప్పుడు తండ్రి వస్తారు. బొమ్మల పూజ చేస్తూ ఉంటారు. కానీ ఒకరి జీవిత చరిత్ర గురించి కూడా తెలియదు. భక్తి మార్గంలోని శాస్త్రాలు కూడా తయారయ్యే తీరాలి. ఇది డ్రామా. సృష్టి చక్రాన్ని కూడా అర్థం చేసుకోవాలి. శాస్త్రాల్లో ఈ జ్ఞానం లేదు. అది భక్తిని గురించిన జ్ఞానం, వేదాంతం. అది సద్గతి మార్గాన్ని తెలిపే జ్ఞానం కాదు. తండ్రి అంటున్నారు, నేను వచ్చి మీకు బ్రహ్మ ద్వారా యథార్థమైన జ్ఞానం వినిపిస్తాను. మాకు సుఖధామం, శాంతిధామాల మార్గాన్ని చూపమని పిలుస్తూ ఉంటారు. తండ్రి అంటున్నారు, ఇప్పటికి 5000 సంవత్సరాల క్రితం సుఖముండేది. అందులో మీరు మొత్తం విశ్వంపై రాజ్యపాలన చేసేవారు. సూర్యవంశ రాజ్యం ఉండేది. మిగిలిన ఆత్మలన్నీ శాంతిధామంలో ఉండేవి. అక్కడ 9 లక్షలు అనే గాయనం ఉంది. పిల్లలైన మిమ్మల్ని 5000 సంవత్సరాల క్రితం చాలా ధనవంతులుగా చేశాను. అంత ధనం మీరు ఎక్కడ పోగొట్టుకున్నారు? మీరు ఎంత గొప్ప ధనవంతులుగా ఉండేవారు? భారతదేశం ఎలా పిలువబడేది? భారతదేశమే అన్నిటికన్నా ఉన్నతమైన ఖండము. వాస్తవానికి ఇదే అందరికీ తీర్థస్థానము. ఎందుకంటే ఇది పతిత పావనుడైన తండ్రికి జన్మస్థానము. ఏ ధర్మాల వారైతే ఉన్నారో వారందరికీ తండ్రి ఇక్కడికి వచ్చి సద్గతిని ఇస్తారు. ఇప్పుడు సృష్టి అంతటిపై రావణరాజ్యం ఉంది. కేవలం ఒక్క లంకలోనే కాదు, అందరిలోనూ 5 వికారాలు ప్రవేశమై ఉన్నాయి. సూర్యవంశ రాజ్యమున్నప్పుడు ఈ వికారాలే లేవు. భారతదేశం నిర్వికారిగా ఉండేది, ఇప్పుడు వికారిగా ఉంది. సత్యుగంలో దైవీ సాంప్రదాయం ఉండేది. వారే 84 జన్మలు అనుభవించి ఇప్పుడు అసురీ సంప్రదాయస్తులుగా అయ్యారు. మళ్లీ దైవీ సంప్రదాయాలుగా అవుతారు. భారతదేశం చాలా ధనవంతంగా ఉండేది, ఇప్పుడు పేదగా తయారైంది. అందువలన భిక్షమెత్తుకుంటున్నారు. తండ్రి అంటున్నారు, మీరు ఎంతో ధనవంతులుగా ఉండేవారు. మీ అంతటి సుఖం ఇతరులెవరికీ లభించదు. మీరు మొత్తం విశ్వానికి యజమానులుగా ఉండేవారు. భూమి ఆకాశం అన్నీ మీవిగానే ఉండేవి.
తండ్రి స్మృతిని కలిగిస్తున్నారు. భారతదేశం శివబాబా స్థాపించిన శివాలయం. అక్కడ పవిత్రత ఉండేది. ఆ నూతన ప్రపంచంలో దేవీ దేవతలు రాజ్యపాలన చేసేవారు. రాధాకృష్ణులకు పరస్పరం ఎలాంటి సుఖం ఉండేదో కూడా భారతవాసులకు తెలియదు. ఇరువురు వేర్వేరు రాజధానులకు చెందినవారు. స్వయంవరం తర్వాత లక్ష్మీనారాయణులుగా అయ్యారు. ఈ జ్ఞానం ఏ మనుషుల్లోనూ లేదు. పరంపిత పరమాత్మయే జ్ఞానసాగర్లు. వారే మీకు ఈ ఆత్మిక జ్ఞానంను ఇస్తారు. ఈ ఆత్మిక జ్ఞానం, స్పిరిచువల్ నాలెడ్జ్ ఒక్క తండ్రి మాత్రమే ఇవ్వగలరు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, ఆత్మాభిమానులుగా అవ్వండి. పరంపిత పరమాత్మ శివుడైన నన్ను స్మృతి చేయండి. స్మృతి ద్వారానే సతోప్రధానంగా అవుతారు. మీరు ఇక్కడికి వచ్చేదే మనుషుల నుండి దేవతలుగా లేక పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు. ఇప్పుడిది రావణ రాజ్యం. భక్తి మార్గంలో రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. రావణుడు ఒక్క సీతను మాత్రమే దొంగలించలేదు. వాస్తవానికి భక్తి చేసే సీతలందరూ రావణుని పంచాలో ఉన్నారు. మొత్తం సృష్టి అంతా 5 వికారాలనే రావణుని జైల్లో ఉంది. అందరూ శోకవాటికలో దుఃఖితులుగా ఉన్నారు. తండ్రి వచ్చి అందరినీ విడుదల చేస్తారు. ఇప్పుడు మళ్ళీ తండ్రి స్వర్గాన్ని తయారు చేస్తున్నారు. అంతేకాని ఇప్పుడు ఎవరి వద్ద ధనం చాలా ఉందో వారు స్వర్గంలో ఉన్నారని కాదు. ఇప్పుడు ఇది నరకం. అందరూ పతితులే. అందువలన గంగలోకి వెళ్ళి స్నానం చేస్తారు. గంగా పతిత పావని అని భావిస్తారు. కానీ ఒక్కరు కూడా పావనంగా అవ్వరు. పతిత పావనుడు అని తండ్రిని మాత్రమే అంటారు, నదులను కాదు. ఇదంతా భక్తి మార్గం. తండ్రి వచ్చి ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తున్నారు. ఒకరు లౌకిక తండ్రి, రెండో వారు ప్రజాపిత బ్రహ్మ అలౌకిక తండ్రి, వారు పారలౌకిక తండ్రి. ముగ్గురు తండ్రులున్నారని ఇప్పుడు మీకు తెలుసు. శివబాబా ప్రజాపిత బ్రహ్మ ద్వారా బ్రాహ్మణ ధర్మాన్ని స్థాపన చేస్తారు. బ్రాహ్మణులను దేవతలుగా తయారు చేసేందుకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. ఒక్కసారి మాత్రమే తండ్రి వచ్చి ఆత్మలకు రాజయోగాన్ని నేర్పిస్తారు. ఆత్మలు పునర్జన్మలు తీసుకుంటాయి. ఆత్మనే నేను ఒక శరీరాన్ని వదిలి రెండవది తీసుకుంటానని అంటుంది. తండ్రి అంటున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేస్తే మీరు పావనంగా అవుతారు. ఏ దేహదారిని స్మృతి చేయకండి. ఇది మృత్యులోకం సమాప్తమయ్యే సమయం. అమర్లోకం స్థాపనవుతూ ఉంది. మిగిలిన ధర్మాలన్నీ సమాప్తమైపోతాయి. సత్యుగంలో ఒకే ఒక దేవీ దేవతా ధర్మం ఉండేది. త్రేతాయుగంలో చంద్రవంశీ సీతారాములు ఉండేవారు. పిల్లలైన మీకు మొత్తం చక్రమంతటి స్మృతిని ఇప్పిస్తారు. శాంతిధామం సుఖధామాలను తండ్రే స్థాపన చేస్తారు.
మనుషులు మనుషులకు సద్గతిని ఇవ్వలేరు. వారంతా భక్తి మార్గంలోని గురువులు. భక్తి మార్గంలో మనుషులు అనేక విధాలైన చిత్రాలను తయారు చేసి పూజించి నీటిలో వేసి మునిగిపో మునిగిపో అని అంటారు. చాలా పూజలు చేస్తారు, తినిపిస్తారు, తాపిస్తారు. కానీ తినేవారు బ్రాహ్మణులే. దీనిని బొమ్మల పూజ అని అంటారు. ఎంత మూఢ విశ్వాసం! కానీ ఇప్పుడు అటువంటి వారికి ఎవ్వరూ అర్థం చేయించాలి. తండ్రి అంటున్నారు, ఇప్పుడు మీరు ఈశ్వర్య సంతానం. మీరు తండ్రి నుండి రాజయోగం నేర్చుకుంటున్నారు. ఈ రాజధాని స్థాపన అవుతూ ఉంది. చాలామంది ప్రజలు తయారవ్వాలి. కోట్లలో ఎవరో ఒక్కరు మాత్రమే రాజుగా అవుతారు. సత్యుగాన్ని పుష్పాల తోట అని అంటారు. ఇప్పుడుండేది ముల్లాడివి. ఇప్పుడు రావణ రాజ్యం మార్పు చెందుతూ ఉంది. ఇది వినాశనమయ్యే తీరాలి. ఈ జ్ఞానం ఇప్పుడు బ్రాహ్మణులైన మీకు మాత్రమే లభిస్తుంది. లక్ష్మీనారాయణలకు కూడా ఈ జ్ఞానం ఉండదు. ఈ జ్ఞానం ప్రాయలోపమైపోతుంది. భక్తి మార్గంలో ఒక్కరికి కూడా తండ్రిని గురించి తెలియదు. తండ్రే రచయిత. బ్రహ్మ, విష్ణు, శంకర్లు కూడా వారి రచనయే. పరంపిత పరమాత్మ సర్వవ్యాపి అనుట వలన అందరూ తండ్రులే అయిపోతారు. వారసత్వపు హక్కు ఉండదు. తండ్రి వచ్చి పిల్లలందరికీ వారసత్వంని ఇస్తారు. సర్వుల సద్గతి దాత ఒక్క తండ్రి మాత్రమే. మొట్టమొదట సత్యుగంలో వచ్చేవారు 84 జన్మలు తీసుకుంటారని కూడా తెలిపించారు. క్రైస్తవులకు ఎన్ని జన్మలుంటాయి? 40 జన్మలు ఉండవచ్చు, లెక్క కట్టవచ్చు. ఒక భగవంతుణ్ణి వెతికేందుకు ఎన్నో ఎదురు దెబ్బలు తింటారు. ఇప్పుడు మీరు ఎదురు దెబ్బలు తినరు. ఇప్పుడు మీరు కేవలం ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. ఇది స్మృతి యాత్ర. ఇది పతిత పావనుడైన గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ. మీ ఆత్మ చదువుకుంటుంది. సాధు సత్పురుషులు ఆత్మ నిర్లేపమని అంటారు. కానీ కర్మల అనుసారం ఆత్మనే మరో జన్మ తీసుకోవాల్సి వస్తుంది. ఆత్మనే మంచి లేక చెడు పనులు చేస్తుంది. కలియుగంలో మీ కర్మలు వికర్మలుగా అవుతాయి. సత్యుగంలో కర్మ అకర్మగా అవుతుంది. అక్కడ వికర్మలు జరగవు. అది పుణ్యాత్ముల ప్రపంచం. ఇవన్నీ అర్థం చేసుకుని అర్థం చేయించే విషయాలు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ముళ్ళ నుండి పుష్పాలుగా తయారయ్యే పుష్పాల తోటను స్థాపన చేసే సేవ చేయాలి. ఎలాంటి చెడు కర్మలు చేయరాదు. సెకండ్ పాయింట్, తండ్రి నుండి విన్న ఆత్మిక జ్ఞానాన్నే అందరికీ వినిపించాలి. ఆత్మాభిమానులుగా అయ్యే శ్రమ చేయాలి. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. ఏ దేహదారిని స్మృతి చేయరాదు. ఈరోజు వరదానము, నిందాస్తుతి జయము పరాజయంలో సమాన స్థితిని ఉంచుకునే బాప్ సమాన్ సంపన్నము మరియు సంపూర్ణ భవ. ఆత్మ యొక్క సంపూర్ణ మరియు సంపన్న స్థితి తయారైనప్పుడు నింద స్తుతి, జయము పరాజయము, సుఖము దుఃఖము అన్నిట్లో సమానత ఉంటుంది. దుఃఖంలో కూడా ముఖంపై లేక మస్తకంపై దుఃఖం యొక్క అలకు బదులు సుఖము లేక హర్షం యొక్క అల కనిపించాలి. నింద వింటున్నా ఇది నింద కాదు, సంపూర్ణ స్థితిని పరిపక్వం చేసేందుకు ఇది మహిమాయోగ్యమైన శబ్దము అని అనుభవం అవ్వాలి. ఇటువంటి సమానత ఉండాలి. అప్పుడు బాప్ సమాన్ అని అంటారు. వృత్తిలో కొద్దిగా కూడా ఈ వ్యక్తి శత్రువు, నిందించేవాడు అని రాకూడదు. ఈ వ్యక్తి మహిమ చేసేవాడు అనే భావం రావాలి. స్లోగన్, నిరంతరము యోగాభ్యాసం పైన గమనమిస్తే ఫస్ట్ డివిజన్లో నెంబర్ లభిస్తుంది. అవ్యక్త సూచన, ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలతా సంపన్నంగా అవ్వండి. బ్రాహ్మణ పరివారం యొక్క విశేషత అనేక మంది ఉంటున్నా ఒకటిగానే ఉంటారు. మీ సేవా కేంద్రాలన్నిటి వైబ్రేషన్లు ఎలా ఉండాలి అంటే వీరు అనేక మంది కాదు, ఒక్కరే అని అందరికీ అనుభవం అవ్వాలి. మీ ఏకత యొక్క వైబ్రేషన్లు మొత్తం విశ్వంలో ఒకే ధర్మం, ఒకే రాజ్యాన్ని స్థాపన చేయాలి. అచ్చా, ఓం శాంతి.